హాయ్ ఫ్రెండ్స్, Vaish Recipes ఛానల్కి స్వాగతం. ఆడామాగా అనే తేడా లేకుండా ప్రతి ఒక్కరూ ముఖం అందంగా కాంతివంతంగా మెరవాలని కోరుకుంటున్నారు. దానికోసం బ్యూటీ పార్లర్ చుట్టూ తిరుగుతూ వేల కొద్ది డబ్బును ఖర్చు పెట్టేస్తూ ఉంటారు. అలా కాకుండా ఇప్పుడు చెప్పే ఈ చిట్కాను ఫాలో అయితే ఎటువంటి బ్యూటీ పార్లర్కు వెళ్లకుండా పెద్దగా ఖర్చు పెట్టకుండా ముఖాన్ని తెల్లగా కాంతివంతంగా మెరిసేలా చేసుకోవచ్చు. ఈ ప్యాక్ వేస్తే మొటిమలు, చర్మం మీద ఉన్న అదనపు జిడ్డు కూడా తొలగిపోతుంది. ఈ చిట్కా ఎలా ఫాలో అవ్వాలో చూద్దాం. ముందుగా ఒక బౌల్లో ఒక స్పూన్ శనగపిండి తీసుకోవాలి. శనగపిండి అన్ని చర్మతత్వాలకు సెట్ అవుతుంది. పురాతన కాలం నుండి శనగపిండిని వాడుతున్నారు. శనగపిండి ఆల్కలిన్ స్వభావాన్ని కలిగి ఉండటం వలన పీహెచ్ స్థాయిలు నిర్వహించడంలో కీలకమైన పాత్రను పోషిస్తుంది. చర్మం మీద మురికి, టాక్సిన్ మరియు మలినాలు లేకుండా బాగా శుభ్రం చేస్తుంది. ఇక చర్మం యొక్క సహజ సిద్ధంగా తేమను తొలగించకుండా అదనపు నూనెను తొలగిస్తుంది. ఇక తర్వాత చిన్న స్పూన్తో పావు స్పూన్ పసుపు తీసుకోవాలి. పసుపు కూడా చర్మ సంరక్షణలో చాలా బాగా సహాయపడుతుంది. దీనిలో యాంటీ ఫంగల్, యాంటీ ఎక్నే స్వభావాన్ని కలిగి ఉండటం వలన మొటిమలు మరియు ఇన్ఫెక్షన్స్ తొలగించడం ద్వారా చర్మాన్ని క్లియర్ చేయటమే కాకుండా చర్మం కాంతివంతంగా మెరిసేలా చేస్తుంది. అయితే పసుపు మనం కొమ్ములను ఆడించిన పసుపు తీసుకుంటే మంచి ఫలితాన్ని పొందవచ్చు. పసుపును కూడా పురాతన కాలం నుండి చర్మ సంరక్షణలో ఉపయోగిస్తున్నారు. చిన్న స్పూన్లో పావు స్పూన్ కాఫీ పౌడర్ తీసుకోవాలి. కాఫీ పౌడర్లో చర్మాన్ని ఎక్స్ఫ్లోట్ చేస్తుంది, అలాగే సెల్యులైట్ చేస్తుంది, చర్మం మృదువుగా ఉండేలా చేస్తుంది. దీనిలో ఉండే యాంటీ ఆక్సిడెంట్ లక్షణాలు ఫ్రీ రాడికల్స్తో పోరాటం చేసి చర్మ కణాలకు సహజ కవచంలా పనిచేస్తాయి. ఇక కాఫీలో ఉండే కెఫిన్ కూడా చర్మాన్ని ఉత్తేజితం చేస్తుంది. ఇక రెండు చిటికెళ్ళ మెంతి పొడి తీసుకోవాలి. మెంతి పొడిలో ఉండే anti oxidants, brightening properties, hydration, అలాగే ముఖం కాంతివంతంగా మెరవటానికి సహాయపడుతుంది. అలాగే కొలాజన్ ఉత్పత్తిని పెంచుతుంది. మె మెంతులు చర్మ ప్రకాశాన్ని మరియు చర్మ ఆరోగ్యాన్ని మెరుగుపరచడంలో చాలా బాగా సహాయపడతాయి. ఇక మనం దీనిలో పాలు పోసి బాగా కలపాలి. పాలల్లో బ్యూటీ ప్రయోజనాలు చాలా ఉన్నాయి. చర్మాన్ని హైడ్రేట్గా ఉంచుతుంది, తేమగా ఉండేలా చేయటంలో పాలు చాలా బాగా సహాయపడుతుంది. వృద్ధాప్య లక్షణాలకు వ్యతిరేకంగా పోరాటం చేస్తుంది, మొటిమలు లేకుండా చేస్తుంది, చర్మాన్ని లోపల నుంచి శుభ్రం చేస్తుంది, చర్మానికి అవసరమైన పోషణను అందిస్తుంది. మనం తీసుకున్న అన్ని ఇంగ్రీడియంట్స్ బాగా కలిసేలా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకోవాలి.
శనగపిండి ఎక్స్ప్లాయిట్గా పనిచేసి చనిపోయిన మృత చర్మ కణాలను తొలగించి సహజ సిద్ధమైన బ్లీచింగ్ ఏజెంట్గా పనిచేస్తుంది. ఈ ప్యాక్ని మనం వారంలో రెండుసార్లు వేసుకోవచ్చు. ఈ విధంగా తయారైన తర్వాత పేస్ట్గా కాకుండా ఈ రకంగా తయారు చేసుకోవాలి. దీన్ని ముఖానికి అప్లై చేసి ఒక పది నిమిషాలు అలా వదిలేసి ఆ తర్వాత చల్లని నీటితో శుభ్రం చేసుకోవాలి. ఈ విధంగా రెగ్యులర్గా చేసుకుంటూ ఉంటే చర్మం తెల్లగా కాంతివంతంగా మెరవటమే కాకుండా మొటిమలు వంటి సమస్యలు ఉండవు. చర్మం బ్యూటీ పార్లర్కి వెళ్ళినంత గ్లో వస్తుంది. చర్మం మీద నల్లని మచ్చలు తొలగించి ప్రకాశవంతంగా మెరవడానికి ఈ ప్యాక్ సహాయపడుతుంది. ఇటువంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ కొట్టండి.